మాసుపత్రి అని ఒకటి ఉంది.
అది ఈ రెండు కాకుండానండి, నేను చాలా కాలం నుంచి నా గొంతుని ఇన్సూరెన్స్ చేయించుకోవాలనుకుంటూ ఉన్నాను.
ఆ,
ఆ అమెరికాలో అంతా అలాగే చేయించుకుంటూ ఉంటారు. సో మీ దగ్గర అలాంటి పాలసీలు ఏమైనా ఉన్నాయా?
ఆ, ఉంది. ఆ పాలసీ పేరు దడ్వాంచికల్ దడ్దడ్.
దాని గురించి నేను తర్వాత కనుక్కుంటాను. ఇప్పుడైతే మీకు hearty congratulations on super successful film.
Thank you.
One more, మీరు చేసినటువంటి వందల వేల సినిమాల్లో.
ఎస్, ముందుగా thanks చెప్పాల్సింది మా నిర్మాత దానే గారికి, అలాగే మా యంగ్ ప్రొడ్యూసర్ మా కళ్యాణ్కి, అలాగే మా డైరెక్టర్ వివేక్ ఆత్రేయ గారికి, అండ్ నెక్స్ట్ మా హీరో నాని, అలాగే ఆ పక్కన ఉన్న ఆ వ్యక్తి ముసిముసి నవ్వు నవ్వుతున్నారు ఆయన. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం అప్పుడు ఒక పాట థియేటర్లో ఊపేసింది, అమ్మాయే సన్నగా.
పిలిచారా?
నీ గురించి అనుకుంటున్నా.
కాదు కాదు, మీరు పిలిచారా?
తర్వాత ఏంటి, అమ్మాయే సన్నగా
ఏ ఏం పాడుతున్నా? అమ్మాయి సన్నగా
అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళు,
మంచాన పడ్డారే.
అది వైరల్ ఫీవర్ నడుస్తుంది కాబట్టి మంచిగా పడ్డారు. అండ్ ఇంకోటి ఏంటంటే వాస్తవంగా చెప్పాలి, డైరెక్టర్ గారు అద్భుతమైన ఒక కథ రాసుకొని నిర్మాత గారికి ఎంత నమ్మకం ఉంటే ఈ సినిమాని అంత పెద్ద హిట్ చేసి డైరెక్టర్ గారికి ముందు మనం అప్రిషియేట్ చేయాలి. All the best my brother. Telugu ఇండస్ట్రీలో మళ్ళీ ఒక గొప్ప డైరెక్టర్ రా వచ్చేసాడు ఆల్రెడీ, ఇంకా హిట్ల మీద హిట్లు ఇలా ఇస్తూనే ఉంటారు అందరికీ.